అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఇంకా పదవీ బాధ్యతలు స్వీకరించక ముందే అమెరికా డాలర్ విలువ పెరుగుతోంది, రూపాయి విలువ పడిపోతున్నది. దానితో అమెరికాలో చదువుకుతున్న చదవాలనుకుంటున్న భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు నానా అగచాట్లు పడుతున్నారు. తమ పిల్లల భవిష్యత్తును భద్రంగా ఉంచడం కోసం అదనపు మొత్తాన్ని చెల్లించాల్సిన పరిస్థితి తల్లిదండ్రులకు ఏర్పడింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు నానా అగచాట్లు పడుతున్న విషయము వెలుగులోకి వస్తున్నది. అమెరికాలో చదువుకోవాలంటే సరాసరి ప్రతి విద్యార్థి యాభై లక్షల రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. డాలర్ విలువ క్రమంగా పడిపోవటం వల్ల మరో పది లక్షల వరకు అదనపు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. భారత్ నుంచి ఏటా సగటున పదమూడు లక్షల మంది విదేశీ విద్యకు వెళుతున్నారు. వీరిలో ముప్పై ఎనిమిది శాతం వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వారే. రెండు వేల ఇరవై ఐదులో ఈ సంఖ్య పదిహేను లక్షలకు చేరుతుందని అంచనా. ఇక రెండు వేల పంతొమ్మిదిలో విదేశీ విద్యకు భారతీయులు చేసిన ఖర్చు మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు కాగా రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది శాతం పెరిగి మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లకు చేరింది. ప్రస్తుతం డాలర్ విలువ పెరగడంతో రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఎనిమిది నుంచి పది శాతం మేర పెరిగి నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల కోట్లకు చేరు చేరి చేరింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులో ఐదు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్ల వరకు వెళ్లే అవకాశం ఉంది. అమెరికా వెళ్లే విద్యార్థి ముందుగా అక్కడ ఏదో ఒక పార్ట్ టైం ఉద్యోగం వెతుక్కుంటాడు. రెండు వేల పంతొమ్మిదికి ముందుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఈ అవకాశాలు నలభై శాతం తగ్గాయి. అయితే అమెరికాకు వెళ్లేందుకు అన్ని సన్నాహాలు చేసుకుంటున్న విద్యార్థులు అంచనాలు తారుమారు కావడంతో ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఫాల్ సీజన్ సెప్టెంబర్లు, అక్టోబర్, నవంబర్లో డాలర్ విలువ డెబ్బై డెబ్బై తొమ్మిది రూపాయలు కాగా ఇప్పుడు అది ఎనభై ఐదు పాయింట్ సున్నా మూడుకు ఎగబాగటం గమనార్హం. రెండు వేల పద్నాలుగులో డాలర్ విలువ అరవై పాయింట్ మూడు ఐదు మాత్రమే ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత రూపాయి విలువ వేగంగా పతనం కావటం ప్రారంభించింది. రూపాయి విలువ పతనం కావటానికి చాలా కారణాలు ఉన్నాయి. వాన రాకట ప్రాణం పోకట ముందుగా తెలియనట్లే రూపాయి విలువ పతనం కూడా ఊహించడం కష్టం. రానున్న రెండు మూడు సంవత్సరాల్లో డాలర్తో రూపాయి మారకం విలువ తొంభై నాలుగు పడిపోతుందని చాలా కాలం క్రితం Swetchha Media ఒక వీడియో కూడా చేసింది. బ్యాంకులు తమ వద్దకు నిజానికి పది కోట్ల రూపాయల నగదు ఉంటే వంద కోట్ల వరకు రుణాలు ఇవ్వటానికి రిజర్వ్ బ్యాంకు అనుమతిస్తుంది. బ్యాంకుల్లో మనం ఆదా చేయటానికి వేసిన డబ్బు బ్యాంకుల్లో నిల్వ ఉండదు. బ్యాంకు అకౌంట్ హోల్డర్లు అందరూ తమ డబ్బు ఒకేసారి తీసుకోవాలంటే బ్యాంకులు చేతులెత్తేస్తాయన్న విషయం తెలిసిందే. బ్యాంకింగ్ రంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటే తప్ప బ్యాంకులు నిలదొక్కుకోలేవు. ఇదంతా చూస్తే పోంజీ స్కీములా కనిపిస్తుంది. బ్యాంకులు అనుసరిస్తున్న పద్ధతులు ఫ్రాడ్లా కనిపిస్తే ఆధునిక ఆర్థిక వ్యవస్థలన్నీ ఫ్రాడ్లుగానే భావించాల్సి ఉంటుంది. బ్యాంకులు ఆర్థిక వ్యవస్థలు ముందుగా సాగుతూ అభివృద్ధి సాధిస్తున్నాయంటే దానికి కారణం నమ్మకం, విశ్వాసం మూలం. ప్రపంచంలో ఉన్న డబ్బు విశ్వాసం ఆధారంగానే నడుస్తున్నది. మానవ జాతి భవిష్యత్తు వర్తమానం కంటే మెరుగ్గా ఉంటుందన్న విశ్వాసం కలిగినప్పటి నుంచి పరపతి లేక అప్పులు తీసుకోవటం, ఇవ్వటం ఎక్కువైంది. సుమేరియన్ల కాలం నుంచి ఈ పద్ధతి అమలులో ఉన్నట్లు అంచనా. ప్రస్తుతం ప్రపంచంలో ఎంత పరపతి లభిస్తుందో అసలు ఊహించడమే కష్టం. ప్రభుత్వాలకు, ప్రైవేటు కార్పొరేషన్లకు, ప్రైవేటు వ్యక్తులకు భారీ రుణాలు దీర్ఘకాలిక ప్రాతిపదిక మీద తక్కువ వడ్డీకి అందుబాటులోకి అందుబాటులో ఉన్నాయి. అందువల్లనే టాటాలు ఎయిర్ ఇండియా కొనుగోలు చేయగలిగారు. అదాని విమానాశ్రయాలను, రేవులను ఎడాపెడా కొనుగోలు చేస్తున్నాడు. విదేశాల్లో గనులను కూడా కొనుగోలు చేసేస్తున్నాడు. గత కొద్ది సంవత్సరాలుగా బ్యాంకులు, ప్రభుత్వాలు కరెన్సీని విపరీతంగా ముద్రిస్తున్నాయి. దానివల్ల డబ్బు విలువ పడిపోతున్నది. ఆర్థిక సంక్షోభాలు వచ్చి ఆర్థిక వ్యవస్థల అభివృద్ధి ఆగిపోయి నిరుద్యోగం పెరిగిపోతుందని ప్రతి దేశం భయపడుతోంది. రూపాయలు, డాలర్లు, ఎన్నులు, యూరోలను ముద్రించి ఆర్థిక వ్యవస్థలోకి వదులుతున్నారు. తాము ముద్రించే కరెన్సీకి సరిపడా శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణులు, ఇంజనీర్లు సంపద సృష్టిస్తారని, ఆర్థిక వ్యవస్థ అనే బెలూన్ పగిలిపోకుండా కాపాడుతారని ఆర్థికవేత్తలు ఆశిస్తున్నారు. బయోటెక్నాలజీ, నానో టెక్నాలజీ రంగాలపై శాస్త్రవేత్తలు దృష్టి పెట్టారు. రెండు వేల ఎనిమిదిలో ఆర్థిక సంక్షోభం ఏర్పడినప్పుడు బ్యాంకులు, ప్రభుత్వాలు కలిసి కరెన్సీని అపారంగా ముద్రించాయి. ఆ మేరకు సంపద సృష్టి కాకపోతే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో హెచ్చుతగ్గులు విపరీతంగా ఏర్పడతాయి. అలాగే ఇటీవలి కాలంలో అనేక దేశాల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద డాలర్ పెత్తనాన్ని అదుపు చేయడానికి బ్రిక్స్ దేశాలు ప్రయత్నిస్తున్నాయి. మరోవంక చైనా పురోగతిని అడ్డుకోవాలని డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నం చేసే అవకాశం ఉన్నది. అందువల్ల అంతర్జాతీయ విపణి వీధిలో రక్తపాతం లేక బ్లడ్ బాత్ జరుగుతుందని ఆలోచనా పరులు హెచ్చరిస్తున్నారు. రూపాయి విలువ పతనం అందుకు చిన్న సూచనే కావచ్చు.